హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ఈరోజు నీకు నచ్చిన కాయిన్ తాకు బిడ్డ, నీకు రాబోయే శుభవార్త ఏంటో తెలుసుకో అమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటి, ఆ సందేశంలో రూపంలో బాబాగారు మనకేం చెప్పబోతున్నారనేది ఆయన మాటల్లోనే విందామా. మన ముందైతే రెండు నాణాలు ఉంచాడండి బాబాగారు. అవి ఒకటి బంగారు నాణెం, ఒకటి రెండవది వెండి నాణెం. వెండి నాణాలలో మీకు నచ్చిన నాణెం అనేది తాకు బిడ్డ, ఆ నాణ్యంతో పాటు నీకు రాబోయే శుభవార్త ఏమిటో తెలుసుకో అమ్మా అని చెప్పి ఫస్ట్గా బంగారు నాణెము తీసుకున్న భక్తులకు బాబాగారి సందేశం ఏంటి అంటే, ఎవరైతే నా బిడ్డలు బంగారు కాయను తాకారో వాళ్ళకి ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలన్నీ ఇక నుండి మాయమైపోతాయి బిడ్డ. బంగారు నాణెం తాకిన నా బిడ్డ ఇక నుంచి బంగారు జీవితం జీవించబోతుంది. ఎవరైతే ఇప్పటి వరకు నిన్ను అవమానించి హేళన చేశారో ఎప్పటికైనా వారు నీ గురించి నిజం తెలుసుకొని నిన్ను నిన్నుగా ఇష్టపడి నిన్నుగా ప్రేమించి నీ దగ్గరికి చేరాలని వస్తారమ్మా. నీకున్న ఓపికతోటే ఇదంతా కూడా సాధ్యపడుతుంది. కాబట్టి నేను చెప్పే ఈ రెండు మాటలు నీ జీవితాంతం గుర్తుపెట్టుకో బిడ్డ, ఎప్పటికీ మరవవద్దు. శ్రద్ధ, సబూరి ఈ రెండు మాటలే ఈ లోకంలో నిన్ను ముందుకు నడిపించేది, నిన్ను ఏదైనా సాధింపచేసేది. ఈ బంగారు కాయిన్ తాకిన దారిన నీకైతే మంచి దారి చూపించబోతున్నాను. ఏదైనా సరే కష్ట పరిస్థితులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా మనోధైర్యం కోల్పోయే పరిస్థితి వచ్చినా కూడా నువ్వెప్పుడు కూడా నీ ధైర్యాన్ని నువ్వు నింపుకో. ఎప్పటికీ కూడా కుంగిపోవద్దు, దిగజారి దిగులు పడవద్దు, అది ఎప్పటికీ కూడా మరవవద్దు బిడ్డ. ఒక్కసారి నీ బాబాను తలుచుకో. బాబా అని నన్ను పిలిచిన వెంటనే నీకు కావలసినంత బలాన్ని నీకు చేరుస్తాను. నాపై నమ్మకం ఉంది కదా, నాపై నమ్మకం ఉంచి ఏదైనా పని చేయడానికి ముందడుగు వెయ్యి. నీ పనిలో విజయాన్ని సాధించేలాగా నీకు శక్తిని నేను అందిస్తాను. నేను ఎప్పుడు నీ తోడుగా ఉంటాను కదమ్మా. ఏదైనా సరే అది ఉద్యోగం రావాలన్నా, నీకు బ్యాంకులో లోను రావాలన్నా, అలాగే నీ చదువులో ఉన్న నువ్వు మొదటిలో స్థానంలో నిలబడాలి అన్నా, ఏదైనా సరే దానిపై పూర్తి దృష్టి ఉంచి చెయ్యి. అప్పుడే ఆ దాంట్లోనే విజయం నువ్వు ఆనందించగలవు. ఎప్పుడు కూడా ఎవరి మీద ఆధారపడకు. నువ్వు కష్టపడి చెయ్యి, నీ కష్టాన్ని నమ్ముకొని చెయ్యి. దాంట్లో విజయాన్ని నువ్వు వంద రేట్లు ఎక్కువగా సాధిస్తావు. కానీ దానిలోని అదృష్టం కూడా నిన్ను చేరుతుందమ్మా. నీ బంగారు కాయను తాకిన నువ్వు బంగారు లాంటి జీవితాన్ని జీవిస్తావు. ఇంకొక విషయం చెప్పనా తల్లి, నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీ కుటుంబ సభ్యులకు తెలియపరచు. ఎందుకంటే వాళ్ళు కూడా నువ్వు బాగుండాలి అని కోరుకుంటారు కాబట్టి. ఏదైనా సరే తల్లిదండ్రులు, ఆ భగవంతుడు, తదాస్తు దేవతలు ఎప్పుడు కూడా నువ్వు చేయబోయే పనిని ముందు వాళ్ళకు తెలియపరిచినట్లయితే తదాస్తు అని జీవిస్తారు. ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి నీ బంగారు నాణెము తాకిన నీకు వచ్చే గురువారంలోగా నీ కష్టమంతా తీరిపోతుంది. నీ సమస్యలన్నీ పోతాయి. ఎలాంటి చిక్కులున్నాయన్నా, నీ సమస్యలున్నా సరే వచ్చే గురువారం లోపు అన్నిటినీ నీకు సరిచేసి పెడతానమ్మా. వీటన్నింటికీ నువ్వు చేయాల్సింది ఒకటే, ప్రతి గురువారం గురువారం గుడికి వెళ్ళి నా దర్శనం చేసుకో, నా ఆలయాన్ని సందర్శించి నా హోమగుండంలో ప్రదక్షిణలు చేసి నాకు ప్రద నమస్కారం చేసుకో. విజయం తప్పకుండా నీకు తథ్యమవుతుంది. ఏదైనా సరే గురుబలం నీకు ఎక్కువగా అందించి నువ్వు చేసే పనిలో అభివృద్ధి సాధించేలాగా నేను దీవిస్తాను. వస్తావు కదా తల్లి, నా దర్శనాన్ని తప్పకుండా చేసుకుంటావు కదూ. ఇక వెండి నాణెం తాకిన నా బిడ్డ, వెండి నాణెం తాకిన నా బిడ్డకు నేను చెప్పేది ఏమిటంటే తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టం అంతా నీకు దూరమైనట్టేనమ్మా. రాబోయే రోజులలో ఆనందంగా జీవిస్తావు. రాబోయే రోజుల్లో నీకు ఒక్కసారిగా అమ్మ రాకపోయినా నిదానంగా మెల్లమెల్లగా నీ జీవితంలోకి ఆనందపు జీ చిగుర్లు వేస్తాయమ్మా. ఇక నుంచి ఆనందమే నీ జీవితంలో అడుగు పెట్టబోతుంది. కాబట్టి జాగ్రత్తగా నువ్వు వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాల్సి ఉంటుంది బిడ్డ. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఒక పని అది తీరబోయే దగ్గర సమయం అనేది వచ్చేసింది. కాబట్టి జాగ్రత్తగా మెల్లగా అడుగు వేసి ఆ పనిని ముగించు. నా దయ వల్ల ఆ సమస్యలన్నీ నీ దగ్గరకు రాకుండా నెట్టివేస్తున్నాను. ఇంకా ఆర్థిక సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. డబ్బు కోసం ఎన్నో రోజులు ఎన్నో కష్టాలు పడ్డావు. కానీ ఎప్పుడు జీవితం ఒకేలా ఉండదు కదా. కాబట్టి ఆ డబ్బు కష్టాన్ని నేను తీరుస్తాను బిడ్డ. ఆ ధన కష్టం అనేది అతి త్వరలో నీకు తీరుస్తాను. నువ్వు చేసే పనిలో మంచి ఆర్థిక ఆదాయం అలాగే డబ్బు రాబడి వచ్చేలా చేస్తాను. అప్పుడు నీకు ఉన్న ఆ కష్టాన్నంతా కూడా తొలగించేస్తాను. ఎందుకు బాబా ఇలా చెప్తున్నావు అనే కదా తల్లి నీకు అంటున్నావు. ఇదంతా నీ కష్టఫలాల వల్ల నీ కర్మలన్నింటినీ కూడా అనుభవించవలసిందే కదమ్మా. నీకున్నటువంటి దోషాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి. వీటన్నిటికీ కూడా ఒకే ఒకటి, అదే నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం అదే సాయి మార్గం. ఇతరులకు దానం చేయటం, లేని వారికి సహాయం చేయడం.
సహాయం దానం వల్ల నీకున్నటువంటి కర్మ దోషాలన్నీ కూడా నశిస్తాయి. అవును బిడ్డ, నీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరికైతే దీన్ని నీ ఇంట్లో శుభకార్యాలు జరగాలని ఎదురు చూస్తున్నావో తప్పకుండా వారికి అతి త్వరలోనే నువ్వు అనుకోని విధానంగా శుభకార్యం అనేది ప్రారంభమవుతుంది. నువ్వు కోరుకున్న శుభకార్యాలన్నీ కూడా నీ నట్టి ఇంట్లోనే జరుగుతాయి. దానికి కావాల్సింది నమ్మకం, ఒకే ఒక నమ్మకం. ఆ నమ్మకం ఉంటే చాలు. నమ్మకాన్ని మించిన ఆయుధం ఇంకోటి లేదు తల్లి. నేనేదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, ఏదైనా కూడా దాన్ని నాకు కావలసిన విధానంగా మార్చుకోగలను. నేను ఏదైనా సరే పట్టుదల పడ్డాను అంటే దాంట్లో నెగ్గి చూపేయగలను అని ఒక ఒకే ఒక నమ్మకం. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు తల్లి. దానికి తోడుగా భగవంతుడి శక్తి కూడా కావాలి. ఆ శక్తి దొరికినప్పుడు ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అర్థమైంది కదా? నువ్వు చేయాల్సింది ఒకే ఒక పని. ప్రతిరోజు కూడా నా విభూతిని నేను నుదుటిన ధరించు. నీ బాబాని నమ్మి నీ మనస్సును మాటను నీ బాబాతో మనసు విప్పి పంచుకో. మరి కష్టమైన పరిస్థితుల్లో నా విభూతిని ధరించి ఆ కష్టాన్ని నాతో పంచుకో. ఖచ్చితంగా నీ కష్టాన్ని తొలగించే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. వీలైనప్పుడల్లా నా ఆలయానికి వెళ్ళి నా చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఉండు. నీకున్నటువంటి సకల దోషాలన్నింటినీ కూడా తొలగిపోతాయి. నా ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుంది. నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకున్నా కూడా తప్పకుండా నీకున్న చికాకులు, అలాగే ఎలాంటి చిన్న చిన్న సమస్యలు వాటన్నిటినీ కూడా నేను ఎదుర్కొనే శక్తి నీకు లభిస్తుంది. నా దును దుని చుట్టూ కూడా నువ్వు ప్రదక్షిణలు చేస్తూ ఉండు. నీకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి నువ్వు ఖచ్చితంగా మునుపటిలాగానే నువ్వు ఎప్పటికీ అలానే ఉంటావమ్మా. నీకున్నటువంటి నరదిష్టి, అలాగే నీకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా విసిరి పారేస్తా. నీకు అందనంత ఆ చూపు నీ కనుపేరపడనంత దూరంలో వాటిని విసిరేస్తానమ్మా. ప్రతి గురువారం గురువారం నా ఆలయానికి వెళ్ళి నా దుని చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నీకున్న కష్టాలన్నిటినీ కూడా దాంట్లో విసిరిపడేయి. వాటన్నిటినీ కాల్చి బూడిద చేసేస్తాను. నా దర్శనం చేసుకొని నా విభూతిని నేను నీ నుదుటిన పెట్టుకొని ఇక ఇంటికి బయలుదేరు. ఇక నుంచి నీకు ప్రతిరోజు కూడా ఆనందమే. ఖచ్చితంగా నీకు ఉన్న కష్టాలన్నిటినీ కూడా తొలగించేసుకొని నువ్వు మంచిగా ఎదిగి నీ జీవితంలో ముందడుగు వేస్తావు. ప్రతిరోజు నా విభూతిని పెట్టుకోవడం మర్చిపోవద్దు అస్సలే.
నీ బాబా మీద నమ్మకం ఉంది కదా, నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. బాబా నీకు తోడుండగా భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.